హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. ఈరోజు దోశలు చేస్తున్నానండి. దోశల్లోకి టమాటా చట్నీ తయారు చేస్తున్నాను. టమాటా చట్నీ తయారీ విధానం మీరు కూడా చూడండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలండి. నేను ఆల్రెడీ వేరుశనగ గుళ్ళు కొంచెం గుప్పుడు తీసుకొని ఇవి వేయించి పెట్టానండి. కళాయి వేడైంది, నూనె వేసుకుందాం. నూనె వేడైంది, ఎండుమిరపకాయలు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేగినాయండి. టమాటాలు, చింతపండు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేద్దాం. వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్, కొద్దిగా పసుపు. ఇలా కలిపుకున్న తర్వాత మూత పెట్టి టమాటా మగ్గేంత వరకు ఉంచుకుందామండి. టమాటా బాగా మగ్గిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. పూర్తిగా చల్లారిపోయిందండి. మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుందామండి. వీటిని ముందు గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత టమాటాలను కూడా వేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసుకొని ఇలా పోపు పెట్టుకోవటమేనండి. టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. దోశలోకి ఈ టమాటా చట్నీ కాకుండా అవిసె గింజల కారపొడి కూడా తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందామండి. కళాయి వేడైంది. ఎండుమిరకాయలు 10 నుంచి 15 ఎండుమిరకాయలు తీసుకున్నానండి. కొంచెం వేయించుకోవాలి. ఎండుమిరకాయలు కొంచెం వేడైన తర్వాత అవిసె గింజలు కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నాను.
గింజలు అలా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలండి. చిటపటలాడితే వేగినట్లు లెక్క. ఇప్పుడు ఇందులోనే కొద్ది వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవటమేనండి. పక్కకు తీసేసుకుందాం. ఈ మిక్సీ జార్లో తీసుకోవటమేనండి. చల్లారిపోయింది పూర్తిగా. సాల్ట్ కూడా ఇందులోనే వేసాను. పౌడర్ చేసుకోవటమేనండి. ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇది ఒక డబ్బాలోకి తీసుకుంటే మీకు దోశల్లో కానీ ఇడ్లీలోకి కానీ కారపొడి బాగుంటుంది అవిసె గింజలతో. ఇలా దోశలు వేసుకొని దోశల మీద కూడా ఇలా వేసుకోవచ్చండి అవిసె గింజల కారపొడిని. అవిసె గింజల్లో మనకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. అవి మన జుట్టుకి, హార్ట్ హెల్త్కి కూడా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా ఇందులో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా ఒక్కొక్క దోశ వేసుకొని తీసుకోవటమేనండి. ఒక స్పూను అవిసె గింజల కారపొడి, టమాటా చట్నీ అండి.